నా పేరు హరికృష్ణ. I'm a film actor. నేను I'm going to tell about the bachelor party. మనము చాలా పార్టీలు చూస్తాము, అందులో బ్యాచిలర్ పార్టీ అనేది ఎగ్జైటింగ్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే అందరూ బ్యాచిలర్స్ ఉంటారు, యంగ్ సో డైనమిక్ పీపుల్ ఉంటారు, వాళ్ళ పార్టీ వేరేగా ఉంటుంది, కిరాక్గా ఉంటుంది. అలాంటి పార్టీ పేరునే బ్యాచిలర్ పార్టీ అనే సినిమాగా మన రంగనాథ్ ముత్యాల అనే డైరెక్టర్ తీస్తున్నారు. ఇందులో 4 మెంబర్స్ అయితే మెయిన్ లీడ్ చేశారు. అందులో 1 మెయిన్ లీడ్ అన్న హీరోగా చేశారు. What is your name bro?
Raghuram Oleti.
Raghuram Oleti. So మంచి యాక్టరు. ఇది హర్రర్ అండ్ థ్రిల్లర్ మూవీ. ఒక 2 డేస్లో టీజర్ రిలీజ్ అవబోతుంది. నెక్స్ట్ మంత్ ఇది థియేటర్లో మూవీ రిలీజ్ అవబోతుంది. ఈ సినిమా ఒక అద్భుతంగా తీశారు. ఒక బ్యాచిలర్ కుర్రోళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, వాళ్ళ భయాలు భీతులు హర్రర్ ఓరియంటెడ్లో థ్రిల్ చేసే ఎలివేషన్స్తో అద్భుతంగా సీన్ టు సీన్ కిల్లింగ్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఉత్కంఠతో ఈ సినిమాని ముత్యాల గారు తీశారు, అద్భుతంగా తీశారు. వీళ్ళంతా మంది కొత్త వాళ్ళే. మనం ఎప్పుడు పాత సూపర్ స్టార్లు అందరివి సినిమాలు చూస్తాము, కొత్త వాళ్ళని కూడా ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. వీళ్ళలో ఏముంది వీళ్ళలో ఏముందని ఒక టాలెంట్ ని. అలాంటి ఒక హీరో ఈ రోజు డైరెక్టర్ గా వచ్చారు. ఆయన గురించి 2 మినిట్స్ మాట్లాడాలనుకుని ఇదంతా చెప్తున్నాను. ఈ బ్యాచిలర్ పార్టీ సినిమాని అందరూ వాచ్ చేసి ఎంకరేజ్ చేసి ఈ కొత్త వారికి ఒక కొత్త ప్లేస్ ని క్రియేట్ చేస్తారని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మన తమ్ముడు హీరో మాట్లాడబోతున్నారు 2 మినిట్స్.
హాయ్ అండి, నా పేరు Raghuram Oleti and this is my first film to theatre. మీరందరూ కూడా బ్యాచిలర్ పార్టీ మూవీని థియేటర్స్లో చూసి సపోర్ట్ చేశారనుకున్నాను. ఈ మూవీని థియేటర్లోనే ఎందుకు చూడాలి అని నేను చెప్తున్నానంటే, ఈ మూవీకి సౌండ్ డిజైన్ అనేది కొన్ని కొత్త టెక్నిక్స్తో సౌండ్ డిజైన్ చేయడం జరిగింది. అది థియేటర్లో అయితేనే మీరు the best experience అనేది చేయగలరు. మళ్ళీ నెక్స్ట్ ఓటీటీకి వచ్చిన తర్వాత బ్రదర్ మీరు చెప్పినట్టు సౌండ్ డిజైన్ అంతేం బాగాలేదు కదా, అంటే మీరు చెప్పినంత ఎక్స్పీరియన్స్ ఏం రాలేదంటే అది ఓటీటీలో మీరు చూసిన తర్వాత అంత ఫీల్ ఉండదు. బట్ థియేటర్ ఎక్స్పీరియన్స్లో నెంబర్ 1 ఎక్స్పీరియన్స్ ఉంటుంది sound. And at the same time ఏంటంటే మంచి ఎస్ఎఫ్ఎక్స్ కానీ వాడిన విఎఫ్ఎక్స్ కానీ the best క్వాలిటీతో మనం మంచి అవుట్పుట్ అనేది తీసుకొచ్చాము. సో మీరందరూ మాలాంటి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని, బ్యాచిలర్ పార్టీ మూవీని సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను.